లలాటంబున నీదు నామంబు ధరింప జ్ఞాననేత్రమని కదా. లాలనతో మీ ఆరాధన రక్షా కవచమైనది గోవింద. గోవింద నామాలు లక్ష్య సాధనకు కదా జీవన్ముక్తికి కలుగు తెలియుమా ముక్తి మార్గం. లలిత ముగ్ధ మోహన సౌందర్య మాయే భాగ్యమిదని తెలిపే శ్రీ శ్రీనివాసమూర్తి వినుము వినుత గుణ కిరణ. ఇది చిన్న కవితామాలిక. ఈ కవితామాలిక యొక్క భావం ఏమిటంటే, లలాటం లలాటం అంటే మన నుదుటి భాగం. నుదుటి భాగమున నామం కానీ బొట్టు కానీ ఏదైనా పెట్టుకోవాలనేది మన సాంప్రదాయం, హిందూ ధర్మ ఆచరణ. స్త్రీలు పురుషులు అందరూ కూడా ముఖాన ఏదో ఒక నామం కానీ బొట్టు కానీ విభూతి కానీ తప్పకుండా ధరిస్తే అది జ్ఞాననేత్రం అనబడుతుంది. ఆ జ్ఞాననేత్రం వల్ల ఏం కలుగుతుందంటే, నేత్రం ఎప్పుడైతే మనకు ధరించామో వెంటనే ప్రేమతో ఆరాధన ఏర్పడుతుంది పరమాత్మ మీద, శ్రీ వెంకటేశ్వర స్వామి మీద. పాలనతో అంటే ముద్దు మురిపాలతో, ప్రేమతో ఆరాధన మనకు రక్షణా కవచంగా ఉంటుంది. నామం ధరించి మనం ఆరాధిస్తున్నాము అంటే అది మనకు రక్షణ కవచంగా మన వెనకాల ఎప్పుడు కూడా మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎటువంటి ప్రమాదాల నుంచైనా కూడా బయటపడేయడానికి ఆ యొక్క నామం మనకు రక్షా కవచమని తెలుసుకోవాలి. ఆ నామమే గోవింద నామం. గోవింద గోవింద అంటే అంతకు మించిన రక్షా కవచం మరేది లేదు. ఎప్పుడైతే అతి ప్రేమతో, లాలనతో, ఆరాధనతో గోవింద గోవింద అంటారో, పిలవడం అనేది ఎవరికి అర్థం కాకపోవచ్చు, జ్ఞానులకు అర్థమవుతుంది. ఇప్పుడు అందరూ కూడా ఈ తెలుసుకోవాలి. ఇలా ఆయన్ని పదే పదే పిలుస్తూ ఉండడం అనేది జీవన్ముక్తికి మార్గము. జీవన్ముక్తి అంటే ఏంటి? జీవించి ఉన్నప్పుడే ముక్తి పొందడం. రెండు విధాలైనటువంటి మార్గాలు ఉన్నాయి పరమాత్మను చేరడానికి. జీవన్ముక్తి, దాన్ని దాటితే ముక్తి. Liberation in the life, liberation from the life. ఎప్పుడైతే జీవన్ముక్తి సాధిస్తామో అది ముక్తికి మార్గంగా మారుతుంది. అంటే ముక్తికి మార్గం చూపేటటువంటి ఆ ముగ్ధ మనోహర ఆనంద భరితమైనటువంటి ఆ యొక్క దివ్య తేజస్తో వెలిగేటటువంటి పరమాత్మ స్వరూపము మనకు ఎంత ఆనందాన్ని ఇస్తుందో కదా. ఆ అది చూడడం మన ఎన్ని జన్మల భాగ్యమో కదా అని భక్తులు అంటారు. ఆత్మను స్వయంగా దర్శించడం ఎన్ని జన్మల భాగ్యం తన మిత్రుడగు కిరణునికి తెలియజేస్తున్నాడు శ్రీ శ్రీనివాసమూర్తియగు ఆ యొక్క దివ్యశక్తి జ్ఞానం కలిగినటువంటి మిత్రుడు. ముక్తి మార్గం కనుగొనాలి. ముక్తి మార్గం కనుక్కోకపోతే ఈ జీవితం వృధా అని అందరూ గ్రహించి ధ్యానంలో భగవంతుని ధ్యాసలో జీవించడమే ఆనందం అని తెలుసుకోండి. ఈ భౌతిక ప్రపంచంలో ఏర్పడే క్షణిక సుఖాలన్నీ కూడా ఆనందాలు కావు. యవ్వనంలో తెలియకపోయినా కొద్దిగా వయసు దాటిన తర్వాత అయినా కూడా సంసారంలో ఉన్నప్పుడు అనేక బాధలు కష్టాలు కనబడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా దైవ మందిరాలు దర్శించడం, దైవ ప్రార్థన చేయడం, ధ్యానం చేయడం మనకు ఆనందం, సుఖం, సంతోషం ఇస్తుందని చెబుతున్నారు శ్రీ శ్రీనివాసమూర్తి. ఓం తత్సత్.